రేపు మార్నింగ్ 10 కల్లా విట్నెస్ని కోర్టులో సబ్మిట్ చేస్తున్నాం సార్.
గుడ్.
Hey Mahi,
నువ్వు మహీని ఫాలో చేయి, నేను ఇటువైపు వెళ్తాను.
Mahi, are you okay?
Girl friend దొరికింది కదా అని సంబరపడిపోకు. కావాలని నిన్ను నా కవరేజ్ ఏరియాకి దూరంగా ఉంచా. It's a trap. నేను కూడా ఆన్ టైం నా తమ్ముణ్ణి బయటికి తెచ్చుకుంటాన్రా. నీ రెక్కలు విరిచి ఈ కేసుకి విట్నెస్గా ఉన్న హిస్రాగాడ్ని, నీకు సపోర్టుగా ఉండే నీ బాబుని ఇద్దరినీ లేపేస్తున్నా.
Roy
రే, టైం వేస్ట్ చేయకు. పైగా చాలా డిస్టెన్స్లో ఉన్నా. రా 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 రా. అరే, డాడీ కూడా వచ్చినట్టున్నారు. వచ్చి బాడీ కలెక్ట్ చేసుకో.
Move.
Sir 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 కాపాడు sir.
Sir sir ready. నాన్న ఫోన్ ఎత్తట్లేదు. అర్జెంట్గా సిగ్నల్ ట్రేస్ చేసి లొకేషన్ ఫైండ్ అవుట్ చేయండి.
సార్ సార్ ఇటు sir sir sir
Ramesh, don't shoot.
Sir కాపాడు సార్ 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 కాపాడు sir please sir sir
No
sir sir
Roy.
sir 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 sir.
సిన్సియర్ పోలీస్ అయితే సస్పెండ్ అవుతాడు, లేదా చచ్చిపోతాడు. నీ కొడుకు కూడా కాస్త అటూ ఇటూగా నీతో జాయిన్ అవుతాడు.
రే పిచ్చన్, నా కొడుకు నేనున్నాను కాబట్టే లా అండ్ ఆర్డర్ అంటూ రూల్స్ ఫాలో చేస్తున్నాడు. నేను లేని మరుక్షణం రూల్స్ బ్రేక్ చేస్తాడు, నిన్ను లేపేస్తాడు. నా కొడుకు చేతిలో నీ చావు సమ్మగుంటది.
నానా నానా.
డీజీపీ గారికి నేను ఎప్పుడు చెబుతూ ఉండేవాడిని ఒక హోమ్ మినిస్టర్గా, అయ్యా మీరు తీవ్రవాదుల హిట్ లిస్ట్లో ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవాడిని. డీజీపీ గురించి ఒకే ఒక్క ముక్క చెబుతా, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. జై హింద్.
అందరూ ఊహించినట్టుగానే జీకే తమ్ముడు అతని ఫ్రెండ్స్ బెయిల్ పై విడుదలయ్యారు. Srujan, V6 news.
Kavya కేసులో ఉన్న ముగ్గురు నిందితులు బెయిల్ మీద రిలీజ్ అయ్యారు సార్.
రెడీ? ట్రైన్ ఆన్ టైమేగా?
సార్, ఈ ట్రాక్ మీద ఫలక్నుమా పావుగంట లేట్ సార్. ఆ ట్రాక్ మీద Repalle passenger right time sir.
Shift to the track.
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే, అదిరింది దీన్ని స్టైలే.
సార్, ప్యాసింజర్ అయితే బ్రేక్ వేసే అవకాశం ఉంది.
అవును సార్, అక్కడ శతాబ్ది నాన్ స్టాప్ బ్రేక్లే లేవు.
షిఫ్ట్.
నీ అబ్బా ట్రైన్ వస్తే ఓ అంటే పదా.
దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేసుకో.
ఈ రోజు ఉదయం జీకే పార్ట్నర్ రవీంద్ర అతని కొడుకు రైలు ప్రమాదంలో మరణించారు. టాయిలెట్ కోసం ట్రాక్ దాటుతుండగా రైలు వచ్చి గుద్దినట్టు సమాచారం.
ఓన్లీ 3 అవర్స్, నువ్వు ఫినిష్ రా.
రెడీ, లారీ రెడీయా?
దండేయడానికి దండతో రెడీగా ఉంది సార్.
చూడదా మేరకు చూడదా, ఎక్కరా ఎక్క.
ఇప్పుడు ప్రత్యక్ష సాక్షి కథనం విందాం రండి.
యాక్సిడెంట్ మీరు లైవ్ లో చూసారా?
అరగంట ముందే చూశాను.
అదెలాగా?
బాబు కొడుకులు ఇద్దరు హైవే దాబాలో బ్రాంది ఫుల్ తాగడం చూశాను. అరే మేమే క్వార్టర్ కంటే ఎక్కువ తాగు, మీరు ఫుల్ కొట్టి హైవే మీదకి వచ్చేస్తారా? How dare you are.
Final గా మీరు ఏమంటారండి?
Public, don't drink and drive డా.
వీడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఏంట్రా? వీడికి అసలు మందలు పట్టేలేదు. ఆ ఏసీపీ గాడి చెప్పుతూ టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు.
తమన్నా వస్తుందంట్రోయ్.
మీకు ఇప్పుడు ప్రత్యక్ష సాక్షి కథనం కావాలి అంతే కదా
సార్? మీరు
MS Thaman, Tamannaah fan. Public ఓటేడాకి రమ్మంటే ఒక్కడ రాడు, తమన్నా అనేసరికి తోసేసుకుంటారా? What is this డా? Where are you going? వాడు చూడండి తాళ్ళలాగా ఉన్నాడు, తొక్కి చంపేశారు. It's paining డా from bottom of my heart. Begging Tamannaah ఫ్యాన్స్ని బతకనివ్వండి. She so sensitive డా. యా
బాబు, ఈ సీరియల్ కిల్లింగ్స్ వరకు మిస్టరీ ఏంటి?
మావోయిస్టులు పోలీసులనే కాదు, పొలిటీషియన్స్ కూడా చంపుతారు కదా సార్.
లాజిక్కే. ప్రసాద్లు వచ్చారు, ఏం చెప్పమంటావు?
మీకు బాగా తెలుసు కదా, పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు వాళ్ళ తీపి గుర్తులు.
ఆ తీపి గుర్తుల్లో ఉన్న నెయ్యవు కదా.
అది మీ పెర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
పర్ఫార్మెన్స్ చంపేస్తానా? ఏంట్రా ఇది? ఒరే మీరు జర్నలిస్టులా? మీకు మీ న్యూస్ ఇంపార్టెంట్ కానీ మా ఫేస్ ఏమైపోయినా పర్వాలేదా? అడిగి చావండి.
ఈ సీక్వెల్ మర్డర్స్ వెనుక పోలీసులు హస్తం ఉందంటున్నారు.
జరుగుతున్న సహజ మరణాలు
అంటే వాటిని మీరు సమర్థిస్తున్నారా?
నిజాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నారా?
ఒత్తిళ్లకు భయపడుతున్నారా?
మీడియా మిత్రులారా, ఈ మధ్య నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడల్లా మనశ్శాంతి కోసం ఓ ఐటెం వాడుతున్నాను. అది రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు. మీకు తెలుసా? Joy, thanks for your pepper spray.
A ACP, నీ నెక్స్ట్ టార్గెట్ నేనేనని నాకు తెలుసు. కావ్య కేసుకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరు చనిపోతున్నారని గవర్నమెంట్ నుంచి హై సెక్యూరిటీ తెప్పించుకున్నారా. సెక్యూరిటీ ఆఫీసర్ కూడా నీలాగే సిన్సియర్ రా, కాంప్రమైజ్ కాని కాప్. ఇంకో గంటలో ఢిల్లీలో ఉంటా. పోయిన పవర్తో మళ్ళీ వస్తా, నీ అంతు చూస్తా.
ఫ్లైట్ ఎన్ని గంటలకి?
10 గంటలకి. నన్ను మాటల్లో పెట్టి నా లొకేషన్ ట్రేస్ చేద్దామనుకుంటున్నావా? అరే ఎయిర్పోర్ట్ కూడా వచ్చినట్టుంది.
రూట్ మారాం రూట్ మారామని నానిగడు నేను చెప్తానే ఉన్నాం, విన్నావా?
కాంప్రమైజ్ కాని కాప్ ప్రొఫైల్ బాగానే ఫాలో అయ్యావురా. ఫోటో చూసావా? ఒక్కసారి అటు చూడు.
I hate police.
Me security కోసమని నిన్న డిపార్ట్మెంట్లో పెద్ద బంపర్ ఆఫర్ ఇచ్చారు. మొత్తం అందరూ రెడీ అయిపోయారు. కానీ లాటరీ మాత్రం నాకే వచ్చింది.
నేను నా సేఫ్టీలో ఉన్నాన్రా.
ఏంట్రా?
మా బ్లడ్ గో బ్యాడ్ హ్యాబిట్ ఉందిరా. ఎదిటోడు ఏ రేంజ్ ఓడైనా సరే ముండిగా ఎదురెళ్ళిపోతాం. Eye to eye, face to face. నీలాగా వెనక నుంచి దొంగ దెబ్బ తీయం. మీ అన్నదమ్ముల death decided.
రే రే,
హాయ్ సునామీ స్టార్ సుభాష్, నీ డెత్ కూడా విట్నెస్ నేనే.
నువ్వు నిన్ను వదలండ్రా.
హాయ్, నువ్వేసావు.
వాడి నోటితో ఒకసారి I love police అంటే వినాలంది సార్.
ఒక్కసారేంట్రా, 100 సార్లు చెప్తాను. I love police, I love police.
But I hate criminals. Aim the guns. Fire!
ప్రత్యక్ష సాక్షి పక్కనే ఉన్నాడు అక్కడ.
ఎవరు సార్ మీరు?
ఓ సునామీ స్టార్ మీరా?
ఈ నగరానికి ఏమైంది? ఓవైపు నుసి, మరోవైపు పొగ. చెల్లించక తప్పదు భారీ మూల్యం.
సినిమాలు తగ్గిపోయాయి కదా, యాడ్స్కి వచ్చేసారు.
వయసు అయిపోయింది కదా.
అమ్మాయి, కంటెంట్ కనెక్టివిటీ కోసం అలా స్టార్ట్ చేశాను. క్లైమాక్స్కి లొకేషన్ టెంప్టింగ్గా ఉందని ఇక్కడికి వచ్చాను. అప్పటికే జీకే ఈ మిల్స్ని హైర్ చేసుకోవడానికి వచ్చాడు. హాయ్ చెప్పి సిగరెట్ ఆఫర్ చేశాడు. అలవాట్లేదు అదరబా అన్నాడు. ప్యాన్ చేసి చూస్తే ఫైర్ అయిపోయాడు. స్మోకింగ్ జోన్లో కలిస్తే ఇన్స్టాల్మెంట్స్లో పోతారు, అదే నో స్మోకింగ్ జోన్లో కలిస్తే ఇన్స్టెంట్గా పోతారు. పబ్లిక్ ప్లీజ్ అవేర్నెస్ దా. ఎన్ని గెటప్పుల్లో చెప్పాలి మాకు తెలుసా? ఎంతమంది చెప్పాలి? వినరా మారరా?
హలో, చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది.
ఆగండి. 2 స్టేట్లు, 2 801లు, ఇద్దరు చంద్రులు ఇంప్లిమెంట్ చేయమంటున్నారు.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. www.beatbeatbeaten.com. ఇక్కడ వీడియో కన్నా ఆడియో చాలా powerful.
Prawn and crab production missile ready to launch. ముహూర్తం.
పోలీస్ అంటే పవర్, పోలీస్ అంటే పొగరు, పోలీస్ అంటే భయం. అబ్బా, దమ్ సరిపోవట్లేదు.
Very good, very good, congrats sir.
నువ్వేంట్రా క్లాప్స్ కొట్టట్లేదు?
పోయే ఏజ్ లో పోలీస్ ఏంటి సార్?
అమ్మాయి, ఈ ఏజ్ లో రజనీ రోబో అంటే అబ్బో అన్నారు. సుభాష్ మెస్సాలంటే చూడరా.
ఆయనకి మీకు పోలికేంటి?
ప్యాకప్.
ఇది యాడివన్నా?
ఛత్తీస్గఢ్.
దేశంలో యా మినిస్టరు దొరకనట్టు నన్నే కిడ్నాప్ చేస్తాడరేమిరా? ఆ ప్రైమ్ మినిస్టర్ కు ఫోన్ చేసి చెప్పు, నా పోర్ట్ఫోలియో మార్చమని కిడ్నాపర్ మినిస్టర్ పెట్టమను. ఎవరు చేస్తాడవరా?
Home minister.
గబ్బునా కొడక, మనల్ని కాపాడాడే ఆ అబ్బికి ఫోన్ చేయి. సౌత్ ఆఫ్రికా అడవుల్లో మనం కిడ్నాప్ అయినా సరే ఆ అబ్బి రావాలా, మనల్ని కాపాడాలా.
కటెట్.